omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఒక్కసారి నీ బాబాను తలుచుకుని ఈ గురువారం రోజు ఒక తలుపు తెరువు బిడ్డా. నువ్వు ఎలాంటి శుభవార్త వినబోతున్నావో, నువ్వు ఎలాంటి వార్త అయితే వినాలి అని అనుకుంటున్నావో అదే అందులో ఉంచాను. దాన్ని తలుపు తెరిచి ఆహ్వానించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారిని ఒక్కసారి మనసులో తలుచుకొని ఈ రెండిట్లో ఒకటైతే సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ జీవితంలో మీరు ఎలా ఉంటారో, మీకు రాబోయే రోజులు సంతోషకరమైనవా లేక బా బాధాకరంగా ఉంటాయా అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే విందామా? ఇప్పుడు అందరూ తలుచుకున్నారండి. ముందుగా అయితే మొదటి ద్వారం. తల్లి, నువ్వు మొదటి ద్వారం ఎంచుకున్నావా? అయితే నీ సాయి మాటలు విను. నువ్వు మొదటి ద్వారంలో అడుగు పెట్టగానే నీకు అన్నీ పూల మొక్కలు, మూగ జీవులు కనబడతాయమ్మా. నీకు ఆ పూల మొక్కలు ఆహ్వానం పలుకుతాయి. అంటే ఈ మొదటి ద్వారంలోకి వెళ్ళే కొద్దీ నువ్వు మంచి ప్రకృతిని ఆస్వాదిస్తావు. అలా నువ్వు వెళ్ళే కొద్దీ నీకు ఒక నది ప్రవాహం కూడా కనబడుతుందమ్మా. అందులో నీ పాద స్పర్శ తాకగానే నువ్వు ఇప్పటి వరకు చేసిన పాపాలు, పూర్వజన్మ కర్మలు, దోషాలు అన్నీ ఆ నదిలో కొట్టుకుపోతాయి. నువ్వు ఈ మొదటి ద్వారంలో అడుగుపెట్టి చాలా మంచి పని చేశావమ్మా. ఇక నువ్వు అడుగు పెట్టగానే నువ్వు అనుకున్నవన్నీ జరిగే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు నీ జీవితంలో ఏదైతే కోరుకుంటున్నావో, దేనికోసమైతే ఆశపడుతున్నావో అవన్నీ నువ్వు నదిలో కాలు పెట్టగానే నీ దగ్గరకు రావడానికి సిద్ధమయ్యాయి. మొదటి ద్వారం ఎంచుకున్న నా బిడ్డకి ఎంతో ఓపిక, సహనమున్నాయి. ఈ ద్వారం ఎంచుకున్న నా బిడ్డ ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడింది. అవన్నీ నీ తండ్రి గమనిస్తూనే ఉన్నాడమ్మా. కానీ నీకు వచ్చే ఆ సమస్యలు ఏవీ శాశ్వతం కాదు అని గుర్తుంచుకో బిడ్డా. నీ చుట్టూ ఉన్నవారు నీకు ఎన్ని సమస్యలు సృష్టించినా నువ్వు చలించకు. ఎందుకంటే అవి నిన్ను ఏమీ చేయవు కదా. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు నిన్ను ఎవరు ఏమీ చేయలేరని గుర్తుంచుకో. ఈ ద్వారంలో ప్రయాణించిన నీకు ఎంతో సంతోషం రాబోతుంది. ఇక నిశ్చింతగా ఉండు తల్లి. నీ కష్టాలు తీర్గే మార్గ తీరే మార్గాన్ని నువ్వే ఎంచుకున్నావు. ఇక నీ జీవితంలో అన్నీ సంతోషకరమైన రోజులే బిడ్డా. ఇక ఆనందంగా ఉండు బిడ్డా.
నేను ఎప్పుడూ నీ చెంతే ఉంటాను. కాకపోతే తల్లి, నేను నీతోనే ఉన్నాను అన్న విషయం నువ్వు గుర్తించడం లేదమ్మా. త్వరలోనే గుర్తిస్తావు. రాబోయే రోజులలో నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరిపించబోతున్నాను. ఆనందంగా స్వీకరించు బిడ్డా అని బాబాగారైతే మొదటి ద్వారం ఎంచుకున్న వారికైతే చెప్పారండి. ఇక రెండవ ద్వారం ఎంచుకున్న వారికి బాబాగారు ఏం చెప్పారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రెండవ ద్వారంలో మొదట అంతా ముళ్ళులు రాళ్ళు ఉంటాయి. కానీ నువ్వు వెళ్ళే కొద్దీ అవి నీకు గుచ్చుకొని నీ కాళ్ల వెంట రక్తం కూడా రావచ్చు. ఇప్పుడు నీ జీవితంలో కూడా అలానే ఉంది కదా. నువ్వు ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నావు. మీ కుటుంబంలో వచ్చే సమస్యల వలన నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. ఈ రెండవ ద్వారం ఎంచుకున్న నా బిడ్డ సాయి భక్తులందరికీ ఒక ఆదర్శరాలుగా మిగులుతుంది. తల్లి, నువ్వు ఈ ద్వారంలో ఎంత పయనించినా నీకు దారంతా ముళ్ళులు రాళ్ళు రప్పలే ఉంటాయి. నువ్వు తాగడానికి నీళ్లు కూడా ఉండవమ్మా. కాబట్టి ఎవరైతే ఎవరైతే రెండో ద్వారం ఎంచుకుని అందులో వెళుతున్నారో వారందరూ మీ సాయి నీకు చెప్పినట్టు తిరిగి వెనక్కి వచ్చేయండి. ఈ ద్వారం మూసుకునే లోపే తిరిగి నా దగ్గరకు వచ్చేయండి. ఎందుకంటే ఒక్కసారి ద్వారం అనేది మూతపడ్డాక దాన్ని తిరిగి తెరవడం చాలా కష్టం. నా బిడ్డలు ఎవరైతే నేను చెప్పినట్టు బయటికి వచ్చారో వారంతా అదృష్టవంతులు. నువ్వు రెండవ ద్వారం పట్టుకున్నావు కదమ్మా, ఇది కూడా నా లీలే. నువ్వు నేను చెప్పినట్టే చేస్తున్నావు. మరి నీ సమస్యలన్నీ తొలగిపోయేలా చేసే బాధ్యత కూడా నాదే కదా. అందుకే ముందు నువ్వు ఈ కష్టాల్ని అనుభవిస్తేనే నీకు సరైన మార్గం దొరుకుతుంది. కాబట్టి ఏదైనా చేసే ముందు బాగా ఆలోచించి చెయ్యి. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నీ బాబా మీద భారం వెయ్యి. ఇకపై ఎప్పుడూ పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ఉండు తల్లి. అలానే ఎలాంటి అపనిందలు పడకుండా జాగ్రత్తగా మసులుకో. నా సాయి నాకు తోడుగా ఉన్నారు, నాకెందుకు భయం అని చెప్పి ధైర్యంగా ఉండు. ఇంకాస్త రోజులు ఓపికగా ఉండు తల్లి. నీ కర్మఫలాలన్నీ పూర్తి కాగానే నీకు మంచి రోజులు ప్రారంభిస్తాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో రెండవ ద్వారం ఎంచుకున్న వారికైతే చెప్పారండి. ఇక చూశారు కదండి, guruvaaram roju బాబాగారికి బాబాగారు మనందరి కోసము మన మనసులో ఉన్న సందేహాలకు సమాధానాలు ఇచ్చారు. ఇంకొంతమందికి ధైర్యాన్ని ఇచ్చారు, కొంతమందికి ఓదార్పునిచ్చారు, కొంతమందికి సంతోషాలను ఇచ్చారు. ఇలా బాబాగారు మనందరికీ ఎవరికి ఏది అవసరమో అవన్నీ అయితే అందించారండి. మరి బాబాగారు ఈరోజు మన కోసం పంపిన ఇవన్నీ మీ అందరికీ ఎంతో నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.